Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాటి బ్లాగ్ ఏంటంటే ఆవుల్ని తోలుకొని వచ్చినాను అనమాట బయటికి. ఇంకా మామూలు లాగానే మా ఇంకా మా అత్తయ్య వచ్చేసి తోటలే పోతుంది అనమాట. చెనక్కాయలు చాలా, ఇంకా చెనక్కాయ కంటే గడ్డ ఎక్కువ పడింది అనమాట. ఎందుకంటే మనం వేసింది వెనుక కదా రీసెంట్గానే, సో దాని తగ్గట్టుగానే వర్షాలు కూడా బాగా పడినాయి. ఇంకా గడ్డి కూడా చెనక్కాయ కంటే బాగా వచ్చిందనమాట. సో ఆల్రెడీ దంతులు పట్టినారు, దంతులు పట్టినా కూడా ఇంకా అట్లనే ఉంది. సో సెకండ్ టైం మళ్ళీ దంతులు పట్టాలనుకుంటున్నారు. కాకపోతే ఇంకా ఊరికనే ఎందుకు ఉండాలి అనేసి ఆమె అట్లా తోటలేకపోతుంది. ఇంకా నా విషయానికి వస్తే నేను ఇట్లా ఆవుల కాడికి వచ్చిన, మా మామ క్యారేజ్ తీసుకుని వచ్చినాను అనమాట. ఇంకా మా మామది చిక్కం కుక్కలు ఎత్తుకొని పోయినాయి. ఇంకొకటి ఏంటంటే అంతకుముందు రెడ్ యూరిన్ పాస్ చేసేసి మూడు గొర్రెలు చనిపోయినాయి అని చెప్పినాను కదా, ఒకటి మా బాబాయ్లది, రెండు మనవే అనేసి. అయితే మళ్ళీ ఒక one month one and half month తర్వాత అట్లనే చనిపోయినాయి. సో అంతకుముందు మేము మనం మెడికల్గా అంటే దానికి మందులు పెట్టి అట్లా క్యూర్ చేద్దాం అనుకున్నాం. సో అది బాగానే వర్క్ అయింది, కానీ ఎందుకో మళ్ళీ అట్లనే జరిగింది. అందుకనేసి మళ్ళీ నాటు వైద్యం, నాటు వైద్యం అంటే ఏవో తెలిసిన వాళ్ళు రెండు రకాల ఆకులు ఆకులు చెప్తున్నారు. సో వాటిని తీసుకొచ్చి సమ్ ఏదో చేసినాము. దానికి సంబంధించింది దీంట్లోనే ఉంటుంది ఈ వీడియోలో. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెంట్గానే మొన్న సండే ట్యూస్డే రెండు ఆ రెండు రోజుల్లో ఒకటి పొట్టేలు ఒకటి కొదమ పిల్ల రెండు చనిపోయినాయి. ఏ ఏమంటే పసుపు వ్యాధి. మామూలుగా అయితే పసుపు వ్యాధి అంటే వాటి స్కిన్ చనిపోయినాయి కదా, చనిపోయినాక వాటిని కోస్తే మొత్తం స్కిన్ రెడ్గా ఉండకోకుండా ఎల్లోగా ఉందన్నమాట. ఒక రకంగా అంటే ఇంకో రకంగా కూడా అట్లా ఉంటుంది అనమాట. అదేంటంటే మామూలుగా ఇట్లా పాములు అట్లా కరిచినా కూడా అట్లనే అవుతుంది. కాకపోతే అప్పుడే సిమ్టమ్స్ అర్థమవుతాయి కదా, ఇది పామునా లేకుంటే ఏమైనా వ్యాధి అనేసి. దాన్ని బట్టి మా మామ ఇది వ్యాధే, పాము అయితే కాదు అన్నాడు. ఒకటైతే అట్లనే అనుకోవచ్చు, మళ్ళీ వెంటనే రెండు అట్లనే జరిగినాయి అది. సో ఏం చేసినాము అనేసి వాటికి క్యూర్ అవడానికి ఇవాళ వ్లాగ్ అదనమాట. ఆవులు తోలుకొని వచ్చిన, అవి ఇంకొక వైపుగా ఇడిసేసిన. ఇడిచినాక మా అమ్మ క్యారీ తీసుకొని వచ్చిన, చిక్కం తీసుకొని రావాలి. కాకపోతే మొన్న మా మామ ఏం చేసినాడంటే గొర్రెలు ఎటో వెళ్ళిపోతుంటే వాటిని ఆపుదామనేసి చిక్కం ఒక చోట పడేసి వెళ్ళిపోయినాడు. మామూలుగా మామ ఎప్పుడు చెట్లే తగిలిచ్చేసి వెళ్ళిపోతుండే, మళ్ళీ ఎప్పుడైనా తీసుకోవచ్చులే అంటే దగ్గరలో చుట్టుపక్కల, మళ్ళీ ఈ దారినే వస్తాం కదా అట్లా అనేసి. అయితే మొన్న ఇంకంతే, అదే గొర్రెలు ఎక్కడో పోతుంటే ఇంక చిక్కం కింద పెట్టేసి వెళ్ళిపోయినాడు. వాక్ డిస్టెన్స్లో కొంచెం దగ్గరలోనే వెళ్ళాడు అంతే. ఆ లోపల కుక్కలు ఎత్తుకుని పోయినాయి అన్నమాట. నెక్స్ట్ డే ఆ కుక్కలు ఎత్తుకుపోయిన చోటుకి వెళ్ళి మొత్తం ఆ చుట్టుపక్కలే గొర్రెలను మేపుకుంటూ మొత్తం అంతా వెతికినాడు చిక్కం కోసం, కానీ దొరకలే. అందుకనేసి ఇవాళ క్యారీ. ఇంక మామ గొర్రెల దొడ్డి కాడ లేడనమాట, నీళ్ళు పెట్టేపోయినాడు అనమాట మడికి, దాని పక్కనే కదా, అందుకు ఆడ పెట్టేసి పోతున్నా. ఇంకా నా ఆవులు ఇక్కడ వేసి పెడితే ఆ కార్నర్కి వెళ్ళి పోతాయి, ఒక కిలోమీటర్ చక్కగా నడుచుకుంటూ పోతాయి ఇంక ఈజీగా.
మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలా ఏంటంటే, రీసెంట్గా మొన్న ఆదివారం ఒక బొడుగు చనిపోయింది, మంగళవారం ఒక పొట్లి చనిపోయింది అనమాట. సో నార్మల్గా ఏదో గాలిబోసో లేకుంటే ఇంతకుముందు రెడ్ యూరిన్ పాస్ చేసి చనిపోయినాయి. దానికి ఏదో సంథింగ్ చేసినాం, మామూలుగా అప్పుడు మందులు పెట్టినాం. మందులు పెట్టినాక మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ అట్లనే రెడ్ యూరిన్ పాస్ చేసుకొని మళ్ళీ ఒకటి చనిపోయింది అనమాట. చనిపోతే ఇంకా ఇట్లనే జరుగుతూనే ఉంది. అంటే ఇంక మందులతో పోనప్పుడు ఇట్లా చేయాలి అంటే పలానా ఆకు తీసుకొచ్చి రెండు రకాల ఆకులు, అసలు ఈ ఊర్లోనే దొరకలేదు. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ కిలోమీటర్స్ అంత దూరంలో వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి అక్కడ తీసుకొని వచ్చినారనమాట. సో వాటి పిక్స్ నేను తీసుకున్నాను, తీసుకుంటే నేను యాడ్ చేస్తాను. ఆ రెండు రకాల ఆకులు తీసుకొచ్చి వాటిని ఆవు పాలతో కానీ గొర్రెల పాలతో కానీ మిక్సీ పట్టేసి ఈవినింగ్ టైం అనమాట, గొర్రెలని దొడ్లకి తోలినాక చల్లినామన్నమాట. చల్లుతానే ఆ చల్లిన దొడ్లోనే త్రీ డేస్ నిద్ర చేయాలన్నమాట ఆ గొర్రెలు. అట్లా క్యూర్ అయిపోయింది. ఇప్పటికి అట్లా మేము చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. కానీ నేనైతే షేర్ చేసుకోలేదు, ఎందుకంటే రిజల్ట్ ఇంక పెద్దగా ఏం తెలియదు కదా అనేసి. దాన్ని షేర్ చేసుకుందామనే లోపలే మళ్ళీ ఈ పసుపు వ్యాధి అనేది ఒకటి వచ్చి పడింది అనమాట. ఒకటి పొట్లే ఒకటి పొట్టేళ్ళు, ఒకటి కొదమ పిల్ల, రెండు చనిపోయినాయి. ఆదివారం ఒకటి, మంగళవారం ఒకటి. సో ఇట్లా చనిపోయినాయని ఇంకా చెప్తే పలానా ఆకు ఉంటుంది అన్నారు. అయితే ఆకు మనకు దొరకలేదన్నమాట. పేర్లు అయితే చెప్పరండి, ఆకులు ఆకుల పేర్లు జస్ట్ ఆ ఆకు అనేది ఎట్లుంటుందో కొంచెం చెప్తారు మన ఐడియా కోసం. వాటిని తెచ్చుకోవాలి అంతే. ఇదేం వైద్యుల దగ్గర ఏం కాదు, మామూలుగా ఉంటారు కదా గొర్రెలు. మా ఊర్లో చాలా మంది రిలేటివ్స్ అందరూ ఉన్నారు కదా, సో వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పినారనమాట. ఇంకా వెళ్తే మనకు దొరకలేదు. అయితే ఇంకొకటి చెప్పినారు, ఏం చేయాలంటే వాపినోళ్ళు తిన్న విస్తరాకులు తీసుకొచ్చి ఈవినింగ్ టైంలో గొర్రెలను దొడ్లో తోలుతాం కదా, సో తోలినాక ఆ దొడ్లోనే ఆ విస్తరాకుని కాల్చేయాలన్నమాట. కాల్చేస్తే ఆ వ్యాధి అనేది పోతుంది అని అన్నారు. అఫ్కోర్స్ కొంతమంది ఇది మూఢనమ్మకం అది ఇది అనొచ్చు, కానీ మాకేం కావాలి, అవి మంచిగా హెల్తీగా ఉండడం మాకు కావాలి. సో ఎవరేం చెప్పినా చేసేస్తాము, అది మాకు పాజిటివ్గా అనిపిస్తేనే అంతే. వన్స్ ఒకవేళ నెగిటివ్ అనిపించింది అనుకో ఇంకో దారి వెతుక్కుంటాం అంతే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. సో ఇంక మేమైతే అట్లనే చేసినాము. ఇప్పటికి చేసి ఇవాళ ఏంటి సండే అంతే, ట్యూస్డే థర్స్డే చేసినాం, ఇవాళకైతే సండే. సో పర్లేదు, చూద్దాం, ఇంకా వచ్చే వీడియోస్లో కూడా షేర్ చేసుకుంటాను దాని గురించి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవన్నీ వచ్చేసి ఇన్నైన్ వాటికి పెడుతున్నారు. ఎగ్జాక్ట్గా దీన్ని ఏం నాకేం పెద్దగా తెలియదు, కానీ అవి ఎందుకో గసపోసుకున్నట్టు కొంచెం డల్గా ఉన్నాయి. ఇంకో టెన్ డేస్లో అవి ఇంతాయి. సో ఇంక అట్లా ఉన్నాయనేసి కొంచెం మందు పెడదామని మందు పెడుతున్నారు. ఏం దండిగా ఏం లేవు, మన దాంట్లోకి మాత్రమే ఒక ఆరో ఏడేమో ఉన్నాయి అంతే. తెలిసిందేగా మనకి వర్షాకాలంలో పెద్దగా గొర్రెలు అన్నీ ఎండాకాలంలోనే గొర్రెలు ఇంతాయి అన్నమాట. ఒక రకంగా బెనిఫిట్, ఇంకొక రకంగా బెనిఫిట్ కాదనమాట. ఇంకా గూట్లోకి పిల్లలు వేయాలన్నమాట. మనం రెండు, మా బాబాయ్లు రెండు ఉన్నాయి. సో ఇంకా గూడు బయటకు వేస్తామన్నమాట.
దొడ్డు నొక్కాలా ఈరోజు?
నైట్ టైం గొర్రెలు పడుకునే ఇబ్బంది ఉంటుంది అనేసి దొడ్లు బయటకు వేస్తాం, మళ్ళీ పొద్దున్నే లోపలికి వేస్తామన్నమాట. ఉన్నది నాలుగు, మనవి రెండు, బాబాయ్లు రెండు, కానీ అన్నీ నెలకు లోపల పిల్లలే అయినా అవి దొరకవు.
అంటే మళ్ళీ గొర్రెలు సరిగ్గా మేస్తాయి లేవబ్బా మీవి. ఇప్పుడు వేయాలైంది తొమ్మిది ముక్కలు అవుతుంది అంటే సార్.
చూడండి మీరే, అస్సలు దొరకవు. ఒక్కొక్కసారి వీటి మీద కోపం వచ్చి వదిలేద్దాంలే, ఇంకింతగా ఉరుకుతున్నాయి, ఒక మే మేత వదిలేద్దాంలే అనుకోవచ్చు. కానీ అవి తొందరగా సిక్ అయిపోతాయి అన్నమాట.
మనం పట్టుకునేలా
మళ్ళీ పొద్దున్నే ఎంత సాకరీ చేసినా కూడా ఇంకా అట్లనే ఊరుతూనే ఉంటుందన్నమాట గొర్రెల్లో. ఇంకా ముళ్ళు తీయడం అయితే ఇంకా ఘోరం అసలు.
రొంతు పెట్టాలా?
మా మామ అయితే పొద్దున్న ఒక మూడు నాలుగు, అసలు ఆ మూడు నాలుగు దొరకడమే గగనం అయిపోతుంది, అస్సలు దొరకవు. కాళ్ళు కుంటుతున్నా కూడా దొరకవు అవి. ఇంకా మామూలు గొర్రెల కాడ పోయినప్పుడు మళ్ళీ డే టైంలో గొర్రెలు మేపుతుంటాం కదా, ఆ టైంలో కూడా అంతే, ఏదైనా దొరికింది అనుకో గొర్రె, సో ఇంక అట్లే వాటిని చూసుకుంటూ దాన్ని తీసుకుంటుంటాడు అనమాట. అయినా ఒక తాయన అవి కనపడు ముళ్ళులు. మామూలుగా చీమ పట్టింటే అట్లా ప్రెస్ చేయగానే కొంచెం తీసి ఈజీగా చీమ వచ్చేస్తుంది, కానీ కొన్నిటికి అసలు అట్లా ఉండదు అనమాట.
అంతేనమ్మా, నాలుగేనా? నాలుగు పిల్లలు.
అది కూడా ఉన్నవి ఆ నాలుగు. మళ్ళీ ఇవి వీళ్ళ తల్లులకి దగ్గరికి ఎప్పుడు వస్తాయి తెలుసా? రెండున్నరకి అట్లా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇంకా వెంటనే అసలు ఇవి దొడ్డి చుట్టుపక్కల ఈజీగా మేయొచ్చు, కానీ మేయవు.
దా
వీటి కాళ్ళతో ఇప్పుడు కొంచెం పెట్టాలి మనం, మనకు కూడా అవి పెడతాయి అన్నమాట. సో అట్లంతా పెట్టినాక అలుపు వస్తే అప్పుడు మళ్ళీ గుడ్ దొడ్డి చుట్టుపక్కల మేపితే అప్పుడు మేస్తాయి. ఎట్లా దొడ్డి చుట్టుపక్కలే కాబట్టి ఆ టైంలో మేసేది. ఇంకా గొర్రె పిల్లలు కూడా తీసి పెడతామన్నమాట, అవి కూడా మేస్తాయి. బాగా గడ్డి ఉంది కదా అందుకు. నేనైతే ఒకదానికి చూపించిన, ఎందుకంటే మిగిలిన వాటికి నేనే పెట్టినా, ఈ ఒకదానికి మాత్రమే మా పెద్ద పెట్టినాడు అనమాట. అందుకే మంచి వీడియో తీసిన. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. మేకపిల్లలు చూడండి ఎట్లా కింద గూడిని. ఇంక గొర్రెలని డివైడ్ చేస్తున్నారనమాట. ఇంకొద్దిసేపు మనమే చూసుకున్నాం. చూసుకోవడం కంటే ఇంకంతే, అట్లా వదిలేసి వెళ్ళిపోయినాడు అనమే బెటర్. ఏంటంటే తోటలోకి నీళ్ళు పెట్టే పోతున్నాడు అనమాట. కరెంట్ వచ్చింది, వన్ అవర్ ఆల్రెడీ వేస్ట్ అయిపోయింది. ఆటో ఆన్ చేసినాడు కానీ ఆటో ఎత్తుకోలేదు, ఫీజులు ఎందుకో లూజ్గా ఉండడం వల్ల.
దా. ఆవులేమో కొంచెం పైకి ఉన్నాయి, ఇంక గొర్రెలేమో నా వెనుకున్నాయి. ఇంకా మామేమో పొద్దున్నే ఎనిమిదికి కరెంట్ వచ్చింది, ఆటో ఆల్రెడీ ఆన్లో పెట్టినారు, అయితే ఆటో ఎత్తుకోలేదన్నమాట. సో వన్ అవర్ వేస్ట్ అయిపోయింది, అందుకు ఇంకా మడి బారలేదన్నమాట. అందుకనేసి మామ వెళ్ళినాడు మళ్ళీ ఎప్పుడు అనేసి. కొద్దిసేపు కొద్దిసేపు అంటే మధ్యాహ్నం వరకు మనమే గొర్రెలు ఆవులు అన్నమాట. ఆవులు గొర్రెల కాడికి చాలా ముందున్నాయి, అవి వెళ్ళిపోతూనే ఉన్నాయి వెళ్ళిపోతూనే ఉన్నాయి. కనీసం మేస్తాయేమో ఒకటి నిలబెడతాయి గొర్రెల దగ్గర ఉందాం అనుకుంటే అసలు లే, వెళ్తూనే ఉన్నాయి వెళ్తూనే ఉన్నాయి. సో అవి వచ్చిన ఆవుల దగ్గర ప్రాబ్లం లేదనేసి వాటిని వదిలిపెట్టి వెళ్తున్నాం. హే పా అక్కడేవా దా.